ఇది డబుల్ రోడ్ అండి. ఈ డబుల్ రోడ్కి మనకు ఒక ఇరవై రెండు ఎకరాలు వస్తుందండి. దీని చుట్టూ మొత్తం జాలి ఫెన్సింగే, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఆ బండి ఉంది కదా, ఆ బైకు, ఆ బైక్ దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. డబుల్ రోడ్ బిట్టు అండి ఇది. ఇది మండల్ టు మండల్ రోడ్ ఇది. ఇక్కడ వరకు వస్తుందండి చూడండి. ఈ డబుల్ రోడ్ ఆనుకొని మనకు ఇరవై రెండు ఎకరాలు ఇది. ఇట్లా జాలి ఫెన్సింగ్ ఉంటుందండి, చుట్టూ జాలి ఫెన్సింగ్. ఇది ఇరవై రెండు ఎకరాలు. ఇది వరంగల్ హైవే నుంచి మనకు కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది మనకు హైదరాబాద్ హైవే నుంచి అయితే, హైదరాబాద్ నుంచి అయితే మనకు వంద కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇదంతా ల్యాండ్ అండి, ఎర్ర కనబడుతుంది, ఇదంతా ల్యాండ్. కొద్దిగా ముందు పోతే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దగ్గర కూడా రోడే ఉంటుంది లోపల రానికి. ఆ రోడ్డు ఈ రోడ్డు రెండు రోడ్లు ఉంటుంది, రెండు రోడ్లు ఉంటుందండి. ముంగట వేరే వాళ్ళది వేరే అది ఒక మూడు ఎకరాలు వేరే వాళ్ళది ఉంటుంది. మిగతా మొత్తం మనకి ఇరవై రెండు ఎకరాలు ఇది సైడు. ఈ డబుల్ రోడ్ ఆనుకొని చూడండి, ఇలా రెడ్ సాయిల్గా ఉందండి ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకి ఇది అవుట్ రేట్కి అయితే అవుట్ రేట్కి ఇస్తారు, డెవలప్మెంట్కి అంటే డెవలప్మెంట్ కూడా ఇస్తారు. మొత్తం ఇరవై రెండు ఎకరాలు ఇది. చూడండి, ఇట్లా ఇట్లా స్కేర్ బిట్ లెక్క వస్తుంది. ఆడపోయి కొద్దిగా టర్న్ తిరుగుతుంది అండి, మళ్ళీ అట్లా పోయి ముందు రోడ్కి వెళ్తుంది. మళ్ళీ ఆ విలేజ్ దగ్గర రోడ్ ఉంటుంది. దీనికి రెండు విధాలుగా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఆ యాప చెట్లు ఉంది కదా, అట్లా అంటే కొద్దిగా ముందు పోతే ఇంకా కనబడుతుంది. నేను ఈ లాస్ట్ నుంచే తీస్తున్నాను. మనకు బీటీ రోడ్ ఫేసింగ్ చూస్తే ఆ కడలు కనబడుతుంది కదా జాలి, ఆ జాలి ఫెన్సింగ్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇక్కడ వరకు జాలి ఫెన్సింగ్ ఉంది చూడండి, ఇక్కడ రోడ్ ఫేసింగ్. ఈ రోడ్ ఫేసింగ్ అయితే మనకు జ ఓ రెండు వందల ఫీట్లు వస్తుందండి ఇక్కడ. మళ్ళీ ఇంకో ఇక్కడ ముందు ఉన్నది కదా, అక్కడ కూడా ఒక రెండు వందల ఫేసింగ్ వస్తుంది. దీని చుట్టూ అయితే మొత్తం జాలి ఫెన్సింగ్ ఉందండి చూడండి ఎలా కనబడుతుందో, మొత్తం జాలి ఫెన్సింగే. ఇక్కడ ఒక గేట్ పెట్టుకోవచ్చు, ఇంకో ఎంట్రన్స్ కాడ ఇంకో గేట్ పెట్టుకోవచ్చు అండి.
ఇది హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ దూరం వస్తుంది. ఇది వరంగల్ నుంచి అయితే యాభై కిలోమీటర్ దూరం వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకు పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది.